అందరికీ నమస్కారము. శ్రీ గురుభ్యో నమః. నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం మహాముని మాయన్ నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం Amalapuram. M V L N Murthy, scientist, astro scientist and latest artificial intelligence implementation of astrology and Muhurta Bhaga and past karma, present karma and future karma, that is called Nadi astrology. ఎందుకు మీకు చెప్తున్నామంటే ఇంతకు ముందు లెసన్లో విషయాలు తెలియజేసుకుంటున్నాం. ఒక పంచాంగాన్ని ఎంతో కష్టపడి గణించినటువంటి మహాపండితుల యొక్క జ్ఞాన వికాసాన్ని, కష్టపడే తత్వాన్ని ఎంటెక్ అయినా సైంటిస్టులైనా ఆ గణించలేనటువంటి విషయాలు వేద ప్రమాణాలలోంచి సొంత పద్ధతుల ద్వారా వంశము నుంచి వచ్చినటువంటి గణితం ద్వారా ఎంతోమంది కృషి చేస్తున్నటువంటి పండిత వర్యులందరికీ, నన్ను ఆదరించేటువంటి ప్రేక్షకులు, ముఖ్యంగా మహానుభావులైనటువంటి యూత్ అందరికీ నాలుగు ఉపయోగాలు మీకు కలగాలి, భయాలు పోవాలి, ధైర్యం తెచ్చుకోవాలి. మీ లైఫ్ మీ చేతిలోనే ఉంది. చక్కటి జీవితాన్ని లీడ్ చేయండి, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా యూత్ అయినా. ఇంకా విషయంలోకి వెళ్ళిపోతే అసలు నిర్వచనము, డెఫి definitions of the formulas, definitions of the points, definitions of the English literature and astrology, astronomy, lagna and Jyotisha lessons. What is the difference? What is the definitions that is called? ఏం చెబుతున్నాయి? ఒక్కసారి ఒకటికి ఐదు సార్లు వినండి. ఎవరు ఏ పాఠం చెప్పినా తప్పులు పక్కన పెట్టేసేయండి. Education is a power and అనుభవంతో బయట మాట్లాడగలిగి చదువున్నటువంటి మాలాంటి వాళ్ళని, డబ్బులు ఆశించకుండా చెప్పగలిగే మాలాంటి వాళ్ళని, ఎక్కడా పూజలు ఆపాదించకుండా మీలో చైతన్యం కలిగించి సైంటిఫిక్ అప్రోచ్ ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మిమ్మల్ని అవేర్ చేయడమే మా యొక్క ముఖ్య ఉద్దేశ్యం. సరే, లెసన్లోకి వెళ్ళిపోదాం.
ఒక అద్భుతమైనటువంటి నిర్వచనం జలరాశులు అగ్నితత్వరాశుల గురించి మనం తెలియజేసుకున్నాం. అందులో సెకండ్ పాయింట్ దగ్గరకు వెళ్ళేటప్పటికీ జలతత్వ రాశుల దగ్గర ఉండే నక్షత్రాలలో గుర్తుపెట్టుకొని నక్షత్రాలు రాసుకోండి కాగితమే కావాలంటే రేవతి, అశ్విని. మళ్ళా చెప్తున్నా, రేవతి జలరాశి ఉండేటువంటి రాశి మీనరాశి, అగ్నితత్వరాశి అశ్విని మేషరాశి, మేషలగ్నం. అలాగే కర్కాటక రాశి, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది central point of the astrology, central point of the nakshatra, that is called Ashlesha. Ashlesha మండలం లక్ష్మీనారాయణ పైన ఉండేటువంటి ఆదిశేషుడు సర్పం అక్కడే ఉంటుంది. కాబట్టి ఆశ్లేష నక్షత్రం చాలా పవర్ఫుల్. దాని నుంచి అధిపతి అయినటువంటి వాడు బుధుడు. రేవతి నక్షత్రానికి అధిపతి అయినటువంటి వాడు బుధుడు. అలాగే ఆ పక్క రాశి అయినటువంటి సింహరాశి, సింహానికి అధిపతి అయినటువంటి వాడు రవి. సింహరాశిలో మొదటి నక్షత్రం సర్ప నక్షత్రం, గత జన్మ నక్షత్రం, కేతువు యొక్క నక్షత్రం మఖా నక్షత్రం. అక్కడ అశ్విని నక్షత్రం మేషంలో, మీనంలో ఉండే రేవతి నక్షత్రం బుధుడు అధిపతి, కేతు నక్షత్రమైనటువంటి అశ్విని. అలాగే ఆశ్లేష నక్షత్రానికి బుధుడు అధిపతి. అదే రకంగా మఖా నక్షత్రం సింహరాశిలో ఉండేటువంటిది నక్షత్రం కేతు యొక్క నక్షత్రం. అలాగే మరి యొక్క జలరాశి అయినటువంటి వృశ్చిక రాశి, దాంట్లో ఉండే జ్యేష్ఠ నక్షత్రం వ్యాపారాత్మకమైన బుధుడు యొక్క నక్షత్రం, అధిపతి బుధుడు. పక్కనే ఉండేటువంటిది మూలా నక్షత్రం, దానికి సర్పాలు దోషము కలిగి గత జన్మల దోషాలు కలిగేటువంటి ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడండి జాగ్రత్తగా. ఒక్కసారి సైంటిఫిక్గా వినండి. పూజలు పక్కన పెట్టేసేయండి, జపాలు పక్కన పెట్టేసేయండి, సబ్జెక్ట్ లేని వాడు సోది పక్కన పెట్టేసేయండి, గుళ్ళకెళ్ళక్కర్లేదు, లెసన్ వినండి. మీ సెల్లే మీ గుడి, కంప్యూటరే మీ గుడి, మీ బ్రెయినే దేవాలయం, తల్లిదండ్రులే మీ దేవుళ్ళు, మీకు చదువు చెప్పిన గురువులే దేవుళ్ళు. రోడ్డు మీద కనిపించే గుళ్ళ పూజారులు కానీ వీళ్ళెవరూ దేవుళ్ళు కాదు. Elevate. Please observe these points. Artificial intelligence please. Ketu నక్షత్రం మూల చిన్న లాజిక్ ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఎందుకు ఈ కనెక్ట్ అయ్యేటువంటి నక్షత్రాలలో గండాంతర గండ అంతర నక్షత్రములు, గండ అంతర రాసులు, గండ అంతర రాసుల యొక్క ప్రభావము, గండ అంతర లగ్నముల యొక్క ప్రభావము మనపై, మన మైండుపై, మన జన్మపై, మన నాడిపై, మన కుటుంబంపై, మన ఆస్తులపై, మన ఉద్యోగాలపై, మన వాహనాలపై, మన ముహూర్త బలాలపై, మన గుళ్ళలో చెప్పేటువంటి వాళ్ళ అందరిపై, సామాజికంగా, సామూహికంగా, ఇండివిజువల్గా యూత్ పైన, అందరిపైన, కార్యక్రమాలపై, పొలిటికల్ లీడర్స్ మీద పనిచేస్తూనే ఉంటాయి. ప్రతి ఇరవై ఏడు నక్షత్రాలు పనిచేస్తూనే ఉంటాయి. కాబట్టి వాటి లక్షణాలను, వాటి యొక్క క్యారెక్టర్స్, వాటి పవర్స్ ఇండిపెండెంట్గా ఇండివిజువల్ జాతకాలను, ఇండివిజువల్ లగ్నాలను, మీరు పుట్టిన టైం యొక్క బలాలను, ఈవేళ గోచారం యొక్క బలాలను బేరీజు వేసుకుని తెలుసుకునేటువంటి అద్భుతమైనటువంటి విషయాలు Nadi astrology for artificial intelligence, that is called Panchanga Ganita, latest systems of astrology, latest systems of solutions of astrology, latest speeches of astrology, latest career development of in your futures of in your hands astrology, and business astrology, and educational astrology, medical astrology, anatomy astrology, and scientific satellite astrology, and defense and civil services and law and everything and every project also. They thank, <coughs> thanking you so much all. Success in your hands. This is the artificial intelligence. Yes, my name is M V L N Murthy, Mahamuni Maya Nadi Astrology Kendra, Konaseema, Amalapuram. Please contact me. Any solutions, any doubts, any success results, please contact me. Thanking you so much.